కింద వరకు.
గల్లంతైన వ్యక్తి కోసం రెస్క్యూ బృందాల తీవ్ర అన్వేషణ నేపథ్యంలో మూడవ రోజు 48 గంటల లోపు మృతదేహం ఎట్టకేలకు ఆడారిమెట్ట గెడ్డలో లభ్యమైంది. హుకుంపేట, పాడేరు మండలాల సరిహద్దులోని మేదాపుట్టు వంతెన దాటుతూ ఆదివారం సాయంత్రం అడ్డుమండ గ్రామానికి చెందిన కంబిడి కుమారస్వామి ప్రమాదవశాత్తు జారిపడి నీటి ఉధృతికి గల్లంతైన విషయం తెలిసిందే. సోమవారం మేదాపుట్టు వంతెన పరిసరాల్లో పాడేరు అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు, హుకుంపేట తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది తీవ్రంగా గాలించినా గల్లంతైన కంబిడి కుమారస్వామి జాడ కానరాలేదు. ఈ నేపథ్యంలో సోమవారం సాయంత్రం విజయనగరంకు చెందిన ఆంధ్రప్రదేశ్ ఎస్డీఆర్ఎఫ్ బలగాలు హుకుంపేట చేరుకున్నాయి. మంగళవారం ఉదయం 15 మందితో కూడిన ఎస్డీఆర్ఎఫ్ బలగాలు, పోలీస్, రెవెన్యూ అధికారులు గల్లంతైన వ్యక్తి కోసం గాలింపు చర్యలకు దిగగా హుకుంపేట మండలం దిగుడుపుట్టు గెడ్డ వద్ద మృతదేహం తేలియాడుతుందని పుకార్లు షికార్లు చేశాయి. దీనితో దిగుడుపుట్టు వంతెన నుండి కామయ్యపేట వరకు సుమారు 15 కిలోమీటర్లు తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టారు. చివరకు పాడేరు మండలం ఆడారిమెట్ట గ్రామ సమీపంలోని గెడ్డ ఒడ్డున కంబిడి కుమారస్వామి మృతదేహం లభ్యమైంది. మృతదేహాన్ని బంధువులకు చూపించి నిర్ధారించుకున్న తర్వాత పాడేరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి శవ పంచనామా నిమిత్తం తరలించారు.